ఓం. వైదిక పురోహిత మరియు ధర్మ ప్రచారక శిక్షణ శిబిర సప్తాహము రెండు వేల ఇరవై ఐదు ప్రథమ భాగం. కుల, ప్రాంతీయ, శైవ, వైష్ణవ, శాక్తేయాది విభిన్న పద్ధతుల అర్చకులు, పురోహితులు మనకెందరో కనిపిస్తారు. కానీ వేద మంత్రాలతో, అగ్నిహోత్రంతో, ఆర్ష విధానంలో, వైదిక సంప్రదాయంలో పంచమహాయజ్ఞాలు, షోడశ సంస్కారాలు, జన్మదిన, వివాహదిన, గృహప్రవేశాది నైమిత్తిక కార్యాలు మరియు పుత్రకామేష్టి, వర్షేష్టి లాంటి కామ్య కార్యక్రమాలు తెలిసినా చేయించే పురోహితులు అరుదు. కనుక ఇంతకు ముందే వైదిక సంప్రదాయంలో స్వస్తి, శాంతి, సంధ్యాగ్నిహోత్ర మంత్రాలు తెలిసినా కూడా సమర్థత లేక, సమయం లేక, అవకాశం లేక, భయం వల్ల ప్రోత్సాహం లేకుండా ఉన్న పాత వైదికులకు ఈ శిబిరము ఎంతో ఉపయోగకరం. పదహారు నుండి అరవై ఏండ్లలోపు స్త్రీ పురుషులు ఎవరైనా పాల్గొనవచ్చును. శిబిర తిథులు పదహారు మార్చి ఆదివారం నుండి ఇరవై మూడు మార్చి ఆదివారం వరకు. శిబిర ప్రదేశం వైదిక ధ్యాన యోగాశ్రమం, అంకాపూర్, ఆర్మూరు మండలం, నిజామాబాదు జిల్లా, తెలంగాణ. సాధకులు తమ వెంట నోటు పుస్తకాలు రెండు, కలము, తెల్లని కట్టుబట్టలు, పక్కబట్టలు, వైదిక దినచర్య, సంస్కార విధి పుస్తకాలు, ఇంకా నిత్యావసరాలు తెచ్చుకొనాలి. పూర్తి వివరాలకు క్రింది దూరవాణిని సంప్రదించండి. పాల్గొని వారు ఈ నంబర్లకు అంటే తొమ్మిది సున్నా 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 ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా, ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు. రూపాయలు పదిహేను వందలు పంపించి పేరు నమోదు చేసి కొనగలరు. తేదీ పదిహేను మార్చి సాయంత్రం కల్లా ఆశ్రమంలో ఉండాలి. తీవ్ర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రాకూడదు. క్రమశిక్షణం, సమయపాలనం పాటించని వారు అసలే రాకూడదు. భవదీయులు వేదమాతృ సేవకులు శ్రీ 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 శ్రీధరానంద భారతి స్వామివారు మరియు శ్రీ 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 వేద పునీతానంద స్వామి. వైదిక పురోహిత మరియు ధర్మ ప్రచారక శిక్షణ శిబిరపు సమయ సారిణి టైం టేబుల్. ఉదయం నాలుగు గంటలకు జాగరణం, ప్రాతకాల మంత్రాలు. ఉదయం నాలుగు గంటల పది నిమిషాల నుండి ఐదున్నర వరకు కాలకృత్యాలు, స్నానం.
ఉదయం ఆరు గంటల నుండి ఆరున్నర వరకు ధ్యానం. ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు సంధ్యాగ్నిహోత్రం, భజనోపదేశాలు. తొమ్మిది గంటలకు అల్పాహారం. తొమ్మిదిన్నరకు మంత్రోచ్చారణం. పదిన్నరకు ప్రవచన విధాన శిక్షణ. పదకొండున్నర నుండి పన్నెండున్నర వరకు యజ్ఞ రహస్యం. పన్నెండున్నరకు భోజనం. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండున్నర వరకు విశ్రామం మరియు ఇతర కార్యాలు. రెండున్నర నుండి మూడున్నర వరకు వ్యక్తిగత మంత్రోచ్చారణ పరీక్ష శిక్షణం. మూడున్నర నుండి నాలుగున్నర వరకు వ్యక్తిగత ప్రవచన శిక్షణం, ప్రవచనం. నాలుగున్నరకు జలపానం, విశ్రామం. ఐదున్నరకు సంధ్యాగ్నిహోత్రాలు, భజనోపదేశం. ఏడు గంటలకు శంకా సమాధానాలు. ఏడున్నరకు అల్పాహారం. ఎనిమిది గంటలకు స్వీయ పఠనాభ్యాసం. తొమ్మిది గంటలకు భ్రమణ శ్లోకాలు. తొమ్మిదిన్నరకు నిద్రా మంత్రాలు, నిద్ర. సమయ సారిణిలో మార్పులు చేర్పులు వీలును బట్టి జరగవచ్చును. అందరికీ ఇదే ఆహ్వానం. ధర్మ ప్రేమికులకు ఇదే మా స్వాగతం.